నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే money attraction coach Baba Prasad Win గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
నమస్తే శౌర్య గారు. నమస్తే.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు సిరీస్ నెంబర్ ఫైవ్ ఎలా ఉండబోతుంది?
ఎస్
ఫోర్ అయితే అద్భుతంగా ఉందని చెప్పారు మీరు, విదేశీయానం ఉందని.
ఎస్ ఎస్ వీళ్ళకి ఇంకా అద్భుతం మామూలుగా ఐదు పద్నాలుగు ఇరవై మూడు దీనికి కూడా first luckiest number ఒకటి.
అవునా? okay okay.
కాబట్టి ఆ ఇయర్లో పుట్టిన వీళ్ళు వీళ్ళ ఆయన కూడా ఈయన క్లోజ్ ఫ్రెండ్. మళ్ళీ సూర్యునికి ఎవరైతే వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో జన్మించారో వాళ్ళ ఏకైక లక్కీ నెంబర్ ఐదు.
ఆహా. మ్మ్హ్మ్.
ఐదునే పట్టుకోవాలి వాళ్ళు.
ఓకే.
అతనికి ఒకటి కూడా లక్కీ నెంబర్ మళ్ళీ, కాబట్టి అతని ఇయర్ ఇది. అంటే క్లోజ్ ఫ్రెండ్స్ నడిచిన ఎలా ఉంటుంది తెలిసి ప్రయత్నం చేస్తే, ఎవరైతే ఐదు పద్నాలుగు ఇరవై మూడు డేట్లో జన్మిస్తారో, yes this year two zero two six me luckiest year, luckiest year అంతేగా.
మ్మ్హ్మ్. మ్మ్. అవును. hmm.
మీరు ఏం చేయాలనుకుంటున్నారో నిర్బంధ అసలు ఎవడరమ్మన్నా ఆపేది అట్లా వెళ్ళిపోవచ్చు. వెనక ఆయన ఉన్నాడు కదా, మొత్తం ఆయనగా చేసేది.
అవును.
ఈ ఇయర్ ఏదైతే ఉందో మీకు అద్భుతమైన ఫలితాలను ఇచ్చే ఇయర్ అని చెప్పుకోవచ్చు. ఎక్కడ మిమ్మల్ని ఆపింది లాస్ట్ ఇయర్, దాన్ని దాటి ముందుకు రండి, అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఓకే, సో కాజ్ ఏంటంటే మీకు లక్కీ నెంబర్లు వచ్చేసి టూ ఫైవ్ సిక్స్ ఉంటాయి, ఐదు ఆరు.
మ్మ్.
ఇది కూడా మీకు లక్కీ నెంబర్లే, ఐదు ఆరు కూడా లక్కీ నెంబర్లే మీకు. సో వన్ టూ సిక్స్ ఎప్పుడైతే పెట్టుకుంటారో మీరు, ఈ ఒకటి కానీ ఆరు కానీ ఇది మీకు బాగా సపోర్ట్ చేసే నెంబర్లు, వీటిని వదిలిపెట్టద్దు.
మ్మ్.
రెండు కూడా మీకు లక్కీ నెంబరే కానీ కొంచెం అటు ఇటుగా ఫిఫ్టీ ఫిఫ్టీ కదా, అది పదిహేను రోజులు ఉంటే పదిహేను రోజులు ఉండదు, దాంట్లో ఏం పెట్టుకోకూడదు మీరు. మీరు ఏం చేయాలి, ఒకటిలో కానీ ఆరులో కానీ మీ మొబైల్ నెంబర్ పెట్టుకోవాలి, ఒకటిలో కానీ ఆరులో కానీ bank account bank account number అయితే ఆరులోనే పెట్టాలి ఖచ్చితంగా, ఎందుకంటే డబ్బులు కాబట్టి.
ఓకే.
సో అది అకౌంట్ అంటేనే డబ్బులు, డబ్బులు అంటేనే అకౌంట్.
అంటే ఎవరైనానా లేకపోతే ఈ నెంబర్ వాళ్ళ ఐదు సిరీస్ వాళ్ళు.
ఎందుకంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడులో జన్మించిన వాళ్ళు, ఐదు పద్నాలుగు ఇరవై మూడు డేట్లో జన్మించిన వాళ్ళు మీ లక్కీ నెంబర్లు వచ్చేసి వన్ టూ సిక్స్, ఒకటి ఆరులో అన్ని పెట్టేసుకోండి.
ఉమ్.
మీ మొబైల్ నెంబర్ రెండు పెట్టేసుకోండి, అందులో ఒకటి ఇందులో ఒకటి.
ఉమ్. అంతే అంతే.
నాకైతే నేను రెండు పెట్టేసుకున్నా, నాకు కూడా ఐదు ఆరు లక్కీ నెంబర్లు మేడం.
ఉమ్.
రెండు నెంబర్లు పెట్టుకున్నా, ఒకటి ఐదులో ఉంటుంది, ఒకటి ఆరులో ఉంటుంది.
ఉమ్హు.
రెండు బ్యాంక్ అకౌంట్ నెంబర్లు, ఒకటి ఐదులో ఉంటుంది, ఒకటి ఆరులో ఉంటుంది.
ఓకే.
సో రెండు వెహికల్స్, టూ వీలర్ ఒకటి ఐదులో ఉంటుంది, కారు ఆరులో ఉంటుంది.
ఉమ్.
సో ఇలాగా మ్యారేజ్ డేట్ మాత్రం ఒకటే, అవి రెండు పెట్టుకుంటే కుదరదు మళ్ళీ <laughs> ఇబ్బంది అయింది
<laughs> భలే జోకేశారుగా. ఓకే.
కాబట్టి ఒకటే పెట్టాలి. సో ఇక మీరు తర్వాత ఇది మీ ఇయరేగా, ఇక టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే మీ లక్కీ నెంబరే కాబట్టి మీరు ఇది ఇయర్లో ఏం చేయాలనుకుంటారు ఫస్ట్ అసలు ఒక లిస్ట్ అవుట్ చేయండి, ఒక పది రాసుకోండి మీరు ఏం చేయాలనుకుంటున్నారు.
ఉమ్.
ఒక ఐదు మీడియం చిన్నవి పెట్టుకోండి, ఒక ఐదు మాత్రం పెద్దవి పెట్టండి, మీరు అచీవ్ అయితే తీరుతారు ఈ ఇయర్లో.
ఓకే.
మీరు ఏమైనా అనుకోండి, యాక్చువల్గా దీన్ని బిజినెస్ నెంబర్ అంటారు మేడం.
ఉమ్.
ఐదు పద్నాలుగు ఇరవై మూడు you are a business people. ఈ బిజినెస్ పీపుల్లో మీరు మీకు ఏ బిజినెస్ చేయాలనుకుంటారో, తక్కువదా ఎక్కువదా, ఇన్ని రోజులు చిన్నగా చేశారనుకోండి, ఈ ఇయర్లో పెద్ద ప్లాన్ చేయండి, సక్సెస్ అయిపోతారు.
ఉమ్. ఓకే.
కాబట్టి మీరు ఏం చేయాలి, బిజినెస్ పీపుల్ బిజినెస్ చేయాలి, హైయెస్ట్ బిజినెస్ చేయాలి. ఈ ఇయర్లో ప్లాన్ చేయండి, మీరు బిజినెస్ చేస్తారా, మీరు ఏ ఏ ఏ ఎలా చేయాలనుకుంటున్నారు దాన్ని మీరు సాధించి తీరొచ్చు. కాకపోతే మీరు పచ్చని కొంచెం ఎక్కువ వాడండి, మీ నెంబరే అది, మీ కలరే.
ఉమ్.
పచ్చని ఎక్కువ వాడండి. పచ్చ కూడా మీరు పెట్టుకోవచ్చు, చేతికి పచ్చ పెట్టుకోవచ్చు. సూర్యుడు మీ ఎమ్మటున్నాడు కాబట్టి మీరు కెంపు కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం.
ఓకే.
ఎందుకంటే ఆయన ఎమ్మటి ఉంటారు కాబట్టి మీకు డైమండ్ కూడా పెట్టుకోవచ్చు, ఆరో నెంబర్ ఉంది కాబట్టి. కలర్ డ్రెస్లోకి వెళ్తే మాత్రం కంపల్సరీ మీరు గ్రీన్ షేడ్స్ను బాగా వాడండి. వైట్ షేడ్ కూడా వాడచ్చు, ఆరో నెంబర్ ఉంది కాబట్టి. సో రెడ్ షేడ్స్ కూడా మీకు లక్కేస్ట్ నెంబర్ కాబట్టి దాన్ని కూడా పెట్టుకోవచ్చు. కలర్స్ చాలా ఇంపాక్ట్ చేస్తాయి, మీరు అండర్ ఎస్టిమేట్ చేయొద్దు. తర్వాత వీళ్ళు ఎప్పుడు కూడా బాగా బిజినెస్ గురించే థింక్, చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, కానీ ఆ ఉద్యోగం చేస్తూ చేస్తూనే మళ్ళీ బిజినెస్ కోసం ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అలా కూడా చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ట్రెండ్ మారింది, ఒకటే పని చేయాలి, ఒక్క దగ్గరే ఉండాలంటే కుదరదు.
అవును
ఇప్పుడు నిజంగానే భగవంతుడు మన ఒక్క పని చేస్తానికే సృష్టించుంటే రెండు చేతులు ఇవ్వడు కదా.
అవును.
రెండు చేతులు ఉన్నాయి కాబట్టి రెండు పనులు చేయొచ్చుగా. ఈ మధ్యన విజయ్ దేవరకొండ వీడియో చూశాను నేను, ఆయన కూడా ఇదే వర్డ్స్ చెప్తున్నాడు. అంటే ఇప్పుడు నాకు రెండు చేతులు ఉన్నాయి, రెండు పనులు చేయొచ్చు అని ఇండికేషన్ ఉంది. సో రెండు పనులు చేస్తున్నాను నేను, సో మీరు ఎందుకు చేయకూడదు? చేయండి, పనులు ఎక్కువ చేయండి, డబ్బులు ఎక్కువ సంపాదించండి. అద్భుతమైన జీవితం గడపాలంటే డబ్బులు కావాలి, ఎందుకంటే ధనం మూల విధం జగత్. ఇప్పుడు అంతా డబ్బులతోనే కూడుకొని ఉన్నది ప్రపంచం అంతా.
అవును.
కాబట్టి మీరు ఐదో నెంబర్ వాళ్ళు ఈ ఇయర్లో మీకు బాగా జరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి మంచి పర్ఫెక్ట్ చేసుకోండి. తర్వాత త్రీ ఫైవ్ నైన్కి దూరంగా ఉండండి.
ఓకే.
మూడు ఐదు తొమ్మిది ఈ మీ శత్రు నెంబర్లు. ఈ ఇయర్లో మీరు ఒక ప్రాక్టీస్ చేయండి. ఈ ఇయర్లో మీకు ఎవరైనా వీళ్ళు దగ్గర ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని కట్ చేయండి. కట్ చేసి ఇయర్ మొత్తం టెస్ట్ చేయండి, మీకు ఎలా ఉందని చూడండి.
<laughs> ఓకే.
చిన్న ఎక్సర్సైజ్ బాగుంటుంది కదా, ఎక్స్పెరిమెంట్ ఎక్స్పెరిమెంట్ చేయండి.
ఓకే. ఎక్స్పెరిమెంట్.
వీళ్ళు మీ శత్రువులు, వీళ్ళతో ఏదో మీకు సత్సంబంధాలు ఉన్నాయి కొద్ది కొద్దిగా, టోటల్లీ కట్ చేయండి. కట్ చేసి చూడండి మీ లైఫ్ ఎంత బాగుంటుందో ఈ ఇయర్లో చెక్ చేయండి. మీకు బిజినెస్లో గ్రోత్ వస్తుంది, ఎందుకంటే వీళ్ళు టైం వేస్ట్ చేయలేడు.
అవును.
వీళ్ళు ఉన్నారు ఏదో ఒక దగ్గర మిమ్మల్ని డామినేట్ చేయాలి, కెలకాలి, పడేయాలి, కొట్టేయాలి, వెన్నుపోటు పొడవాలి, ఏదో ఒకటి చేయాలని చూసే నెంబర్లు.
కెలుకుతా ఉంటారు.
వీటిని పక్కన పెట్టేస్తే మీ లైఫ్ చాలా బాగుంటుంది కదా. ఒక్కసారి ఇమాజినేషన్ చేయండి, ఒకసారి మీరు ఎక్స్పెరిమెంట్ కూడా చేయండి, ప్రయోగం చేసి చూడండి. ఏం పోయేదేముంది, మీకు మంచి జరిగిందంటే ఇంకా మీ మీ నెంబర్ వాళ్ళకి ఇంక చెప్పుకోవచ్చు మీరు మంచిగా.
అంతే.
కాబట్టి కామెంట్ బాక్స్లో రాయండి, మీకు ఎంతమంది మూడు ఐదు తొమ్మిది వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటివరకు మీరు వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళని అవాయిడ్ చేయండి. మ్యారేజెస్ చేసుకోవద్దు, లవ్ ట్రాక్లు నడిపేయద్దు వీళ్ళతోని. తర్వాత మీకు బాగా మోసం జరిగే నెంబర్ మీది. వీళ్ళు బమ్మిగా ఉంటారు, ఐదు పద్నాలుగు ఇరవై మూడు కూడా తొందరగా మోసపోతా ఉంటారు వీళ్ళు. ఒట్టిగానే ఏదో మాట చెప్పగానే మోసపోతారు. విచిత్రం ఏంటంటే వీళ్ళ మాటలు చెప్తారు మళ్ళీ ఎక్కువ, వీళ్ళ మాటలే బాగుంటాయి, ఎవడో వచ్చి ఏదో చెప్పగానే మాయలో ఓడిపోతారు.
ఓ <laughs> మాయలో పడిపోతారు.
రిలేషన్ ప్రాబ్లం కూడా బాగా అవుతా ఉంటుంది వీళ్ళకి. సో ఒక పిల్లలు లేటుగా జన్మిస్తూ ఉంటారు ఈ సిరీస్లో ఉన్న వాళ్ళకి. పిల్లలు కూడా త్వరగా జన్మించారు, కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. కంట్రోల్ చేసుకోండి. ఇప్పుడు ఏదైతే మీకు ఆ ఇబ్బందులు జరిగినాయో లాస్ట్ ఇయర్ వరకు, గతం గత అయిపోయింది ఇక మీకు. ఈ ఇయర్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయండి. అద్భుతంగా టూ జీరో టూ సిక్స్ మీకు మంచి హెల్ప్ఫుల్ కాబోతుంది.
ఇక్కడ మీ ఏ ప్రాజెక్టులు అనుకున్నారో అన్నీ కంప్లీట్ అయితే తీరుతాయి. మీకు ఎడ్యుకేషన్ కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, ఇల్లు కావచ్చు, వాకిలు కావచ్చు, కారు కావచ్చు, ఏదైనా అనుకోండి మీరు జరిగి తీరుతుంది అంతే. మీరు ఒక్కసారి లిస్ట్ రాసుకోండి, ఆ లిస్టును కూడా కామెంట్ బాక్స్లో రాయండి ఈ వీడియో కింద. తర్వాత మీరు ఎప్పుడు కంప్లీట్ అవుతుందో అది మళ్ళీ రాయండి, ఖచ్చితంగా మేము చూస్తాం.
అవును.
అవసరమైతే కింద నెంబర్ ఉంది, స్క్రోల్ అవుతుంది. మీకు ఏమన్నా ఇంకా ఇన్ని చెప్తున్నా మీకు ఎక్కడన్నా ఆగాలనిపిస్తుంది, ఆపుతుంది ఏదో అంటే ఏదో మీకు బలమైన శత్రు నెంబర్ మీ ఎమ్మట ఉందని అర్థం.
అవును.
దాన్ని పక్కకు దోలాలి. దాన్ని పక్కకు దోలాలంటే మనం ఏం చేయాలి? సో అది పట్టుకోండి. తర్వాత మీ లక్కీ నెంబర్లు మీతో ఉన్నాయా లేవా అది ఒకసారి చెక్ చేయండి. ఆ మీ జన్మకుండల రిపోర్ట్లు అవి ఉన్నాయా మీకు, లేవా? లేకపోతే మాత్రం కంపల్సరీ మీరు వాటిని రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి. సంపూర్ణ జన్మకుండలిని తయారు చేసుకోవాలి. ఎప్పుడు అలా తయారు చేసుకోగలుగుతామో ఆటోమేటిక్గా ఆ నెంబర్లు కూడా మనకి యాక్టివేట్ అయిపోతాయి. మన లైఫ్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. వాటిని వదిలిపెట్టామనుకోండి, లక్కీ నెంబర్స్ లేకపోతే ఎలా?
అవును.
ఇప్పుడు మిస్సింగ్ నెంబర్లలో బై మిస్టేక్ మన లక్కీ నెంబర్లు ఉన్నాయనుకోండి, ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇక అదృష్టం పోతా ఉంటుంది ఎప్పటికప్పుడు. లక్కీ ఏంటి ఏంది? అదృష్టం.
ఉమ్,
సో అదృష్ట నెంబర్ అంటే మనకు అదృష్టాన్ని కలిగించేది, అది లేకపోతే ఇబ్బంది అయింది.
అవును.
సో అది ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే మీకు జన్మకుండల రిపోర్ట్ బాగా సపోర్ట్ అయింది. అక్కడ మీకు నేను ఏసి చూపిస్తాను, ఎక్కడైతే మీకు మీ లక్కీ నెంబర్ ఉందో పర్వాలేదు, ఎమ్మటి ఎల్లబెట్టుకోండి, నడవండి. లేదంటే మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. కాబట్టి మీరు మొబైల్ నెంబర్, మీ name, bank account number, vehicle number, marriage dates ఇవి ఖచ్చితంగా వెరిఫై చేసుకోవాల్సిందే. ఈ పంచరత్నాలు ఎప్పుడైతే మీరు పట్టుకుంటారో అద్భుతంగా దూసుకుపోవడానికి మార్గం వేయబడి ఉంటుంది.
ఉమ్,
మీరు దీన్ని ఆజమాషిగా తీసుకోకూడదు.
అవును.
ఎందుకంటే నేను అనుభవిస్తున్నా, యాక్చువల్గా మా గురుగారులు అనుభవిస్తున్నారు, నా స్టూడెంట్ చాలా మంది ఉన్నారు మార్చుకున్న తర్వాత బాగా గ్రోత్లోకి వచ్చిన వాళ్ళు.
ఉమ్, అవును.
నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది వాళ్ళు చెప్తుంటే. కొంతమందికి అయితే వన్ వీక్లోనే డైవర్ట్ అవుతుంది, మారిపోతుంది అంతే.
ఓకే. అవునవును.
ఏదో చిన్న వ్యాపారం చేస్తా అంటారు, ఫోన్ నెంబర్ మార్చేస్తారు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ మారుస్తారు, దాని దగ్గర లింక్ పెట్టేస్తారు. వన్ మంత్ తర్వాత ఫోన్ చేస్తాడు, గురుగారు ఏం చెప్పారండి మీరు, చాలా బాగా మారిపోయింది. చాలా ఇప్పుడు ఆంధ్ర, కర్ణాటక ఏరియాల నుంచి చాలా మంది ఉంటారు మనకి ఆడియన్స్.
అవునవును.
సో మీరు కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. కానీ మీరు శత్రువుతో ప్రయాణం చేస్తే మాత్రం చాలా ఇబ్బంది మీకు.
ఉమ్,
సో మీరు మీకు లక్కీ లేదు, లక్కీతో ప్రయాణం చేయలేకపోతున్నారు, ఓకే, నో ప్రాబ్లం. కానీ శత్రువుతో చేస్తే మాత్రం మీకు డ్యామేజ్ అయింది. చూసుకోండి ఒకసారి, చూసుకొని అన్ని వెరిఫై చేసుకొని ముందంజ చేయండి, చాలా బాగుంటుంది. ఏ అయితే చెప్పుకున్నామో లక్కీ జెమ్ స్టోన్స్ ప్లాన్ చేసుకోండి, లక్కీ కలర్ డ్రెస్సెస్ ప్లాన్ చేసుకోండి, lucky mobile numbers, bank account numbers plan చేసుకోండి. దీంతో మీరు అద్భుతమైన గ్రోత్కి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇది మీ ఇయర్, మీ సంవత్సరం కాబట్టి చాలా అద్భుతంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా స్ట్రగుల్ అవుతుంది, ఇంకా ఏదో ప్రాబ్లం అవుతుంది మీకు, ఇంకా ఎక్కడో మీరు ఆగుతున్నారంటే మాత్రం we are ready here.
ఉమ్.
Numerology అనే పెద్ద ఆయుధం ఉంది మన చేతిలో, మీరు దాన్ని ఉపయోగించుకోవచ్చు, ముందుకు నడవచ్చు. సో మీకు ఎలాంటి సస్పెక్ట్ ఉన్నా you can call me, కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయండి. మీకు అన్ని విషయాలు ఇంకా దగ్గరుండి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీరు ఎలా ప్రయాణం చేయాలో చూపిస్తాం, ఒక అద్భుతమైన స్థానానికి ఎలా చేరాలో చూపిస్తాం.
నేను Baba Prasad, numerology and palmistry expert. Yes friends, so చాలామంది ఈ దైనందిన జీవితంలో నెంబర్స్ గురించి తెలుసుకోవటం మానేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మీరు నెంబర్స్ని పట్టుకుంటారో, మీ లక్కీ నెంబర్ కానీ, మీ శత్రు నెంబర్ కానీ, మీ న్యూట్రల్ నెంబర్ తెలుసుకుంటారో, మీ లైఫ్ని మార్చుకోవడానికి ఒక అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఎస్, మీ అందరికీ స్వాగతం. కుబేర నెంబర్స్ ఇన్స్టిట్యూషన్ ద్వారా మీకు న్యూమరాలజీ కోర్స్ ఆఫర్ చేస్తుంది. ఇది మీకు చాలా వండర్ఫుల్గా ఉంటుంది. సో ఇది మీకు యాభై రోజులలో కంప్లీట్ అయిపోయి యాభై రోజుల తర్వాత మీరు కనీసం లక్ష నుంచి లక్షన్నర ప్రతి నెల సంపాదించుకోవడానికి అవకాశం ఉండే ఈ ప్రొఫెషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మంచి డిగ్నిటెడ్, ఇది రహస్య విద్య అని చెప్పొచ్చు. ఈ రహస్య విద్యను మీరు నేర్చుకుంటే చాలామంది జీవితాలు డికోడ్ చేస్తానికి చాలా అనువుగా ఉంటుంది. ఎస్, మీ అందరికీ స్వాగతం. ఈ కోర్సులో మీకు చాలా అతి తక్కువ ఫీజులతోనే ఈ కోర్సు నేర్పించడం అనేది జరుగుతుంది. దీంట్లో మూడు రేంజ్లలో కోర్సు ఉంటుంది. ఫస్ట్ మీకు ఫౌండేషన్ ఉంటుంది. ఫౌండేషన్ తర్వాత మీకు అడ్వాన్స్ థర్టీ డేస్ ఉంటుంది. తర్వాత మిగతా ట్వంటీ డేస్ మీకు ఫెమిలరిటీగా last final and full course ఉంటుంది. ఫుల్ అండ్ ఫైనల్ కోర్స్ మీకు యాభై రోజులలో కంప్లీట్ అయిపోతుంది. సో మీరు ఒక నెల రోజుల తర్వాత నుంచే మీరు గ్రోయింగ్ ఇన్కమ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అద్భుతంగా ఉంటుంది. సో కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. న్యూమరాలజీ అంటే నెంబర్స్ అయితే మీకు ఇష్టమేనా అనే ఫీలింగ్ దగ్గర నుంచి నెంబర్స్ని వేరే వాళ్ళకు ఎలా ఇవ్వాలనే దానికి మీకు ఒక రాచమార్గం ఏర్పడుతుంది. సో కాబట్టి ఎవరైతే న్యూమరాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారో, దీంట్లో ఒక హై స్టాండర్డ్ పొజిషన్లో ఒక హై పెయిడ్ న్యూమరాలజిస్ట్గా మారాలనుకుంటున్నారో మీరు నన్ను కన్సల్ట్ కావచ్చు. మీకు అద్భుతంగా న్యూమరాలజీని యాభై రోజులలోనే పరిపూర్ణమైన న్యూమరాలజీ నేర్పించి మీకు ఒక ఇన్కమ్ సోర్స్కి మిమ్మల్ని ఏర్పాటు చేయటం. అంటే మీకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, ఉద్యోగం లేకపోవచ్చు. ఓకే, సో మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నప్పటికీ న్యూమరాలజీ నేర్చుకోవాలనే వ్యాపకం ఉండొచ్చు. కొంతమంది మహిళలు ఉంటారు, చాలామంది ఓన్లీ గృహానికే పరిమితమై ఉంటారు. మీ లీజర్ టైంలో కూడా దీన్ని ఇన్కమ్ సోర్స్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. అంత అద్భుతంగా ఉండే ఈ శాస్త్రాన్ని మీరు నేర్చుకున్నారంటే మీకు ఇన్కమ్ సోర్స్ కింద కన్వర్ట్ అవుతుంది. ప్యాసివ్ ఇన్కమ్ కింద మెయింటైన్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ విద్యని. కాబట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇది మీకు ప్యాసివా, స్ట్రైటా, డైరెక్టా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా మీరు ప్లాన్ చేసుకున్నా దీంట్లో డబ్బులు ఎలా సంపాదించాలి అనే దానికి మాత్రం కరెక్ట్ ప్లానింగ్ మీ వేయటం అనేది జరుగుతుంది. వన్స్ మీరు న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత డబ్బులు నే డబ్బుల్ని గెయిన్ చేయటానికి, డబ్బుల్ని రాబట్టడానికి ఎలాంటి మార్గాలు ఎంచుకోవాలి అది కూడా మీకు ఒక వీడియో ద్వారా అన్ని అందించడం అనేది జరుగుతుంది. సో మీరు ఎప్పుడైతే కోర్సులో జాయిన్ అయ్యారో మీకు నూట తొమ్మిది వీడియోలు డైరెక్ట్గా వేయటం జరుగుతుంది. దాంట్లో అన్ని అన్ని కోర్సులకు సంబంధించిన యాక్సెస్ ఉంటుంది. దాంతోపాటు ఫిజికల్ క్లాసెస్ డైలీ జూమ్లో వన్ అవర్ ఉంటుంది. ఈవినింగ్ అవర్స్లో మీకు అన్ని పనులు తీర్చుకున్న తర్వాత ఎనిమిది నుంచి మీకు తొమ్మిదిన్నర మధ్యలో టైం ఉంటుంది. మీ స్లాట్ని బట్టి మీకు టైం ఇవ్వటం అనేది జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు అద్భుతంగా న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత మీరు హై పవర్ న్యూమరాలజిస్ట్గా ఎలా తయారు కావాలి, హై పేడ్ న్యూమరాలజిస్ట్గా ఎలా తయారు కావాలి, వీటన్నిటికి సంబంధించిన అన్ని కన్క్లూజన్స్ మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఆ తర్వాత మిమ్మల్ని ఎవరు కూడా ఆపటానికి సాధ్యపడని విషయం. సో కాబట్టి నేను కూడా ఎలా సంపాదిస్తున్నానో ప్రతి నెల మీరు కూడా. సో చాలామంది మా గురువులు కోటేశ్వర్లు అయిపోయారు, నేను ఇప్పుడు లైన్లో ఉన్నాను, మీరు కూడా కోటేశ్వర్లు కావాలనుకుంటున్నారా? ఈ న్యూమరాలజీ ద్వారా మీరు ఈ విద్యని అభ్యసించవచ్చు. మీరు